గత ఆరు నెలల నుండి దేశంలో అరాచక పాలన చేస్తూ మావోయిస్టులను చంపడమే లక్ష్యంగా ప్రజల కోసం పోరాటం, పీడిత ప్రజల కోసం పోరాటం చేస్తున్న వారిని చంపడమే లక్ష్యంగా మోడీ, అమిత్ షా ఈ పాలన చేయడం జరుగుతుంది. మూడు రోజుల కిందట హిడ్మాను పట్టుకొని, ఆంధ్రలో పట్టుకొని హింసించి అనేక వేధింపులకు గురి చేసి వారిని, వారి భార్యను, ఇంకొక ముగ్గురిని హింసించి చంపడం జరిగింది. ఇది ముమ్మాటికి బూటకపు ఎన్కౌంటర్గా భావించవలసిన ఈ దేశ ప్రజలు ముమ్మాటికి కూడా అది బూటకపు ఎన్కౌంటర్గా భావిస్తున్నారు. వారు హిడ్మా గత ఇరవై సంవత్సరాల నుండి పీడిత గిరిజన హరిజనుల కోసం వారికి కనీస అవసరాలు, కూడు గుడ్డ వైద్యం కావాలని కనీస అవసరాలు కో కోరడం జరిగింది. వారిని పరిష్కరించకుండా, ఆ సమస్యను కేంద్ర ప్రభుత్వం పరిష్కరించకుండా చంపడమే లక్ష్యంగా పెట్టుకొని చంపడం జరుగుతుంది. నేను అడుగుతున్నా, మో ఇవాళ మోడీ గారిని, అమిత్ షా గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా, ఇవాళ హిడ్మా ఎవరిని వేధించిండు? ఏ ప్రజలను సంపించి చంపిండు? ఈ ఆయనే చేసిన మోసమేంది? హిడ్మా చేసిన ఎక్కడన్నా బ్యాంకు దోపిడీ చేసిండా? ఎక్కడన్నా నేరం చేసిండా? ప్రజల కోసం, పీడిత ప్రజల కోసం పోరాటం చేసిన వారిని లొంగిపోవాల్సిన వారిని లొంగిపోవాల్సింది కోరడం కోరడం జరగాలి. వారిని లొంగిపోకుండా చూడాలి. వారి వారికి సంబంధించిన రక్షణకు సంబంధించిన ముప్పై రెండు మందిని ఎవరిని కూడా లొంగిపోయి వాళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. కానీ ఈ ఐదుగురిని మాత్రమే, హిడ్మా ఆయనను మాత్రమే చంపడం జరిగింది. ఆయనే ఇవాళ ఒక గిరిజనుడు, ఒక గోండి జాతికి చెందిన వాడు కాబట్టి, ఒక కింది జాతికి చెందిన వాడు కాబట్టి ఇవాళ మోడీ, అమిత్ షా జీర్ణించుకోలేక దేశ ప్రజలు మొత్తం కూడా ఆయనను ఒక దేవునిగా ఒక దేవునిగా పూజిస్తున్నారు కాబట్టి, పీడిత ప్రజలు పూజిస్తున్నారు కాబట్టి దాన్ని ఓర్చుకోలేకనే హిడ్మాను ఎన్కౌంటర్ చేయడం జరిగింది. ఇది ముమ్మాటికి ఇది హత్యగా భావించాలి. కోర్టులు కూడా సుమోటగా తీసుకొని వారి మీద కేసు నమోదు చేసి ఇవాళ ఎవరిని చంపినా కూడా నేరమే అని భావించాలి. ఈ ఈరోజు మోడీ గారు గత పదకొండు సంవత్సరాల కిందట నేను ఎక్కడైతే ప్రభుత్వానికి నేను ప్రభుత్వం ఫామ్ చేస్తే, మేము అధికారంలోకి వస్తే ఈ విజయ్ మాల్యా లాంటి, నీరజ్ మోడీ లాంటి, చందా కోచర్ లాంటి వారిని, రాణా కపూర్ లాంటి దేశ నేరస్తులను, ఆర్థిక నేరస్తులను, దేశం పారిపోయిన వారిని మేము తీసుకొస్తా, వాళ్ళను అరెస్ట్ చేసి జైల్లో పెడతా అని దేశానికి ఎవరైతే ఆర్థిక నష్టం చేసిన వారిని అరెస్ట్ చేస్తున్నా చేస్తా అని చెప్పిన నీవు ఇప్పటి వరకు కూడా ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదు. వారిని వేల కోట్ల రూపాయలు నష్టం చేసిన, వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టిన వారిని విడిచిపెట్టి ఎలాంటి నష్టం చేయని హిడ్మా లాంటి వారిని నేతను, హిడ్మా లాంటి మావోయిస్టు ఇరవై సంవత్సరాలు ప్రజల కోసం పోరాటి, పీడిత ప్రజల కోసం పోరాటం చేసిన వారిని ఎన్కౌంటర్ చేయడం చాలా బాధాకరం. ఇది బీజేపీ ప్రభుత్వానికి తగదని సందర్భంగా అంటున్నా. ఎవరైతే మావోయిస్టులు ఉంటారో మావోయిస్టులను సరెండర్ కమ్మని, లొంగిపోమ్మని చెప్పండి, కానీ ఎన్కౌంటర్ చేయొద్దని ఇవాళ బీజేపీ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. ఎన్కౌంటర్ చేయడం, ప్రాణాలు తీయడం వల్ల సమస్య పరిష్కారం కాదు. ప్రాణాలు తీయడం ద్వారా వారికి కూడు గుడ్డ నీడను నీడను ఏర్పాటు చేయవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని ఉంది. అక్కడ ఆయా రాష్ట్రాలలో ఆయా ప్రాంతాలలో వారికి సౌకర్యాలు కల్పించాలి, సమస్యను పరిష్కరించాలి. కానీ మనుషులను చంపడము ఇది పద్ధతి కాదు, ఇది సమస్య పరిష్కారం కాదు. మరో రకంగా మళ్ళా ఉద్యమాలు పుడతాయని, ప్రజా ఉద్యమాలు చేసే పరిస్థితికి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.